ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిల్లో రభస నెలకొంది. ఐదో వార్డు వైసీపీ కౌన్సిలర్ మనోహర్ ని సస్పెండ్ చేసిన municipal chairman Raghavendra. Municipal chairman రాఘవేంద్రకి TDP కౌన్సిలర్లకి గతం గురించి మాట్లాడే అర్హత లేదంటూ వైసీపీ కౌన్సిలర్ మనోహర్ అనటంతో ఈ వివాదం చెలరేగినట్టు తెలుస్తోంది. వివాదానికి గల కారణం ఇదే అంటున్నారు. వైసీపీ కౌన్సిలర్ మనోహర్ క్షమాపణ చెప్పాలని టీడీపీ సభ్యులు డిమాండ్ వినిపిస్తున్నారు. చైర్మన్ ని కించపరిచారంటూ వైసీపీ కౌన్సిలర్ మనోహర్ పై సస్పెన్షన్ వేటు వేశారు. మనోహర్ ని మూడు నెలల పాటు సస్పెండ్ చేసిన మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర. ఒకసారి మనం విజువల్స్ లో చూస్తున్నాం. వివాదానికి సంబంధించిన దృశ్యాలు అందుతున్నాయి. మనోహర్ ని మూడు నెలల పాటు సస్పెండ్ చేశారు మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర.
మనోహర్ గారు చైర్ని అలానే ఇక్కడ కౌన్సిల్ మొత్తాన్ని కూడా తప్పుదారి పట్టడం, ఇక్కడ పార్టీ భేదాలను తీసుకురావడం, కమ్యూనిటీ భేదాలను తీసుకురావడం, ఇట్లాంటివి చేయడం వల్ల everything is recorded with proof అండి. ఆయన అసభ్యకరంగా మాట మాటలు చాటం, అలానే కౌన్సిల్ చైర్ని ఇన్సల్ట్ చేయడం, మీకు అర్హత లేదు అని కౌన్సిలర్ని అలానే చైర్ పర్సన్ని చైర్ని ఇన్సల్ట్ చేయడం వల్ల ఆయన త్రీ మంత్స్.